ఈ murugumandu చాలా రకాలుగా ఉన్నది. అంతెందుకు, మనం రోజు తెలిసి తెలవక భోజనం చేస్తున్నటువంటి భోజనానికి వాడే పదార్థంలో ఒక ఆకు సాంబార్లో అది ఖచ్చితంగా కనిపించాలి ఎవరికైనా. మునిక్కాడలు అంటే ఎప్పుడైనా విన్నావా పేరు?
అవును. అవును.
మునగాకు తీసుకపోతే మనిషికి మందు పెట్టేయచ్చు. తర్వాత ఇంకొన్ని ఆకులు ఉన్నాయి. ఏది మరలమాతంగి అని ఒక చెట్టు ఉంటుంది.
హ్మ్.
అది ఇట్లా గజ్జి గజ్జిగా ఉంటుంది, ఇట్లా ముట్టుకున్నా కూడా వదిలిపెట్టదు అది ఆకు.
హుహు.
విన్నారా? ఆకుతో కనుక పెడితే మనిషిగా మరణించడానికి కూడా పోతే ఇట్లా పొట్ట ఇట్లా ఉబ్బి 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 పైన ఆకుపచ్చగా నరాలు తేలి పొట్టకు పగిలిపోయి చనిపోతారు.
హుహు.
అది మరలమాతంగి చెట్టుది. తర్వాత తల్లి చెవుడు పిల్ల చెవుడు అని రెండు చెట్లు ఉంటాయి.
హ్మ్.
వాటితో తయారు చేసే ఇంకో రకంగా ఉంటుంది. అది వచ్చేసేసి మనిషి బుర్రతో సహా మొత్తం మెదడు పగిలిపోయి లోపల నరాలను విచ్ఛిన్నం చేసి చంపేస్తుంది. అదొకటి. ఇక మనిషికి హాని చేయకుండా చేసేటి అయితే రెండే రెండు, అద్దపూర్వికాకు, మునగాకు.
హ్మ్.
వీటితో తయారయ్యిన murugumandu కానీ ఎటువంటి హాని చేయదు. కాకపోతే వశపరుచుకోవడానికి మాత్రం అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే.